హ్మ్.
ఆ తర్వాత అనేక మంది ప్రధానమంత్రులు వచ్చారు, చూసాం.
హ్మ్.
కానీ నేను మీడియాలోకి వచ్చాక ఇంతమందిని చూసాం కానీ పీవీలా లేకపోతే వీళ్ళందరినీ కూడా.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇలాంటి అట్మాస్ఫియర్ అంటే ఈయన లేకపోతే ఏమైపోతుందో అనే ఒక భయం మళ్ళీ వచ్చింది మోడీ తర్వాత.
హ్మ్. అది. హ్మ్. యెస్. చాలా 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 ఏళ్ల తర్వాత.
దానికి తోడు అంతర్జాతీయ పరిణామాలు కూడా కారణం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక ఆఫ్ఘనిస్తాన్ వ్యవహారాలు చూసిన లేకపోతే ఇది చూశాక మో ఇప్పుడు ట్రంప్ని ట్రంప్ లాంటోడికే కంపు కొట్టే మాటలతో మాట్లాడేవాడికే ఇక్కడ షాక్ ఇస్తున్నాడు ఆయన.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
అంటే మనం ఎప్పుడూ కూడా సినిమాల్లో మనం మ్యాన్లీనెస్ చూస్తాం హీరోలు, ఒక ప్రభాస్ ఆ శరీరాలు లేకపోతే అల్లు అర్జున్ ఇళ్లలో మ్యాన్లీనెస్ చూస్తారు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు ఫ్లాట్ అయ్యేది అక్కడే, మగవాళ్ళు అట్రాక్ట్ అయ్యేది అక్కడే.
హ్మ్. హ్మ్.
ఆ మ్యాన్లీనెస్ ఇతనిలో చూస్తున్నారు.
హ్మ్. అంటే వాళ్ళు రియల్ లైఫ్ హీరోస్. ఈయన రియల్ రియల్ పొలిటికల్ హీరో.
అది అనేది ఇతనేంటి మాకు రక్షకుడు అనే లెక్కను చూస్తున్నారు.
హ్మ్. అది. అవును. హ్మ్.
ఆ ఆ ఇది ఫీలింగ్ ఆంధ్ర దాకా పాకింది, సీమలో కూడా పాకింది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇది రాజకీయంగా బీజేపీ సొంతం చేసుకోగలుగుతుందా లేదా అనేది వాళ్ళు ఆలోచించుకోవాలి.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా పాజిటివ్ ఇంపాక్ట్ అనేది బీజేపీకి చాలా బాగా వచ్చింది Because of Modi.
హ్మ్. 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 అవును.
స్థా దాన్ని స్ట్రీమ్ లైన్ చేసుకుని సక్సెస్ఫుల్గా వాడుకోవడం అనేది వాళ్ళకి చేత కావాలి.
యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతని పేరేంటి, చిరంజీవి రెండు వేల తొమ్మిదిలో పార్టీ పెట్టినప్పుడు ఎక్కడ పోయినా ఇసుకేస్తే రాళ్ళంత జనం వచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిరు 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 అని కేకలు ఉండే, చిరు సీఎం అనేది ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సీన్ కట్ చేస్తే అలాంటి ఆ ఇమేజ్ని ఓట్లుగా మలుచుకోవడంలో ఫెయిల్ అయ్యింది పార్టీ.